రేషన్ బియ్యం స్మగ్లింగ్ రాష్ట్రంలో ఇప్పుడు సంచలనంగా మారిన అంశం. ఓవైపు చౌక బియ్యం అక్రమ రవాణాపై ప్రభుత్వం ఉక్కుపాదం మోపుతున్నా పాతాళం వరకు పాతుకుపోయిన మాఫియా మాత్రం అసలు లెక్క చేయడం లేదు. మిల్లుల్లో అక్రమంగా ఉంచిన బియ్యం నిల్వలను అధికారుల కళ్లుగప్పి బోర్డర్ దాటించేస్తున్నారు. కాకినాడ పోర్టులో బియ్యం అక్రమాలకు అడ్డుకట్ట వేయడంతో రూట్ మార్చిన బియ్యం దొంగలు విశాఖ పోర్టును అడ్డాగా మార్చుకున్నారు. తాజాగా కంటైనర్లో నాలుగు వందల ఎనభై మూడు టన్నుల రేషన్ బియ్యం పట్టుబడటం అక్రమాలకు అద్దం పడుతోంది.
రేషన్ బియ్యం అక్రమ రవాణాను వ్యవస్థీకృత నేరంగా పరిగణిస్తామని ప్రభుత్వం హెచ్చరిస్తున్నా అక్రమార్కులు ఏమాత్రం బెదరడం లేదు. గత ప్రభుత్వంలో గ్రీన్ ఛానల్ పేరుతో పాతుకుపోయిన వైసీపీ నేతలే ఇప్పుడు మాఫియాను ముందుండి నడిపిస్తున్నారన్న ప్రచారం సాగుతోంది. ఇప్పటికే అనేక చోట్ల రేషన్ బియ్యం సీజ్ చేస్తున్నా లెక్క చేయకుండా టన్నుల కొద్దీ బియ్యాన్ని మిల్లుల్లో నిల్వ చేస్తున్నారు. స్థానిక నేతలు అధికారులకు ఎంతో కొంత ముట్టజెప్పి బియ్యాన్ని ఇతర రాష్ట్రాలు, విదేశాలకు ఎగుమతి చేస్తున్నారు. కాకినాడ పోర్టులో డిప్యూటీ సీఎం పవన్ పర్యటన తర్వాత రేషన్ బియ్యం అక్రమాలపై యంత్రాంగం ప్రత్యేక దృష్టి పెట్టింది. ఎక్కడికక్కడ చెక్పోస్టులు ఏర్పాటు చేసి రేషన్ అక్రమాల్ని అడ్డుకుంటున్నారు. బియ్యం దందాను అరికట్టాలనే లక్ష్యంతో పనిచేస్తున్న మంత్రి నాదెండ్ల మనోహర్ తరచుగా పోర్టుల్లో ఆకస్మిక తనిఖీలు చేస్తున్నారు. మొన్నటికి మొన్న పల్నాడు, గుంటూరు జిల్లాల్లోనూ మిల్లుల్లో పరిశీలించగా భారీగా చౌక బియ్యం పట్టుబడ్డాయి. సోమవారం విశాఖపట్నం పోర్టు కంటైనర్ ఫ్రైట్ స్టేషన్లో మంత్రి తనిఖీలు చేయగా నాలుగు వందల ఎనభై మూడు టన్నుల రేషన్ బియ్యాన్ని గుర్తించారు. ఆ బియ్యం మూలాలు ఎక్కడివి, ఎక్కడికి తరలించనున్నారు అనే విషయాల్ని మంత్రి వెల్లడించారు. డిసెంబర్ ఐదున ప్రకాశం జిల్లా నాగులుప్పలపాడు మండలం ఉప్పుగుండూరులో పదిహేను వందల బస్తాల రేషన్ బియ్యాన్ని అధికారులు స్వాధీనం చేసుకున్నారు. ఉమ్మడి విజయనగరం, నెల్లూరు, కడప, కర్నూలు తదితర జిల్లాల్లోనూ ఇటీవల భారీగా చౌక బియ్యం పట్టుబడ్డాయి. బాపట్ల జిల్లాలోని పలు రైస్ మిల్లుల నుంచి మహారాష్ట్రతో పాటు వివిధ రాష్ట్రాలకు అక్రమ రవాణా, రీసైక్లింగ్ జరుగుతున్నట్లు తేలింది. పలుచోట్ల విజిలెన్స్ బృందాలు చౌక బియ్యాన్ని సీజ్ చేస్తున్నాయి. పేదల నుంచి కొనుగోలు చేసే రేషన్ బియ్యాన్ని రీసైక్లింగ్ చేసి కస్టమ్ మిల్డ్ రైస్ సీఎంఆర్ కింద మళ్లీ పౌర సరఫరాల శాఖకే పంపిస్తున్నారు. మిల్లుల్లో విద్యుత్ వాడకం వివరాల్ని పరిశీలిస్తే అక్కడ మిల్లింగ్ జరిగిందో లేదో తెలుస్తుంది. రైతుల నుంచి సేకరించిన ధాన్యాన్ని సీఎంఆర్కు ఇచ్చేటప్పుడే ప్రతి నెల విద్యుత్ వాడకం వివరాలు సమర్పించాలన్న నిబంధన పెడితే రైతుల ధాన్యాన్ని మరపట్టించి ఇస్తున్నారా, రీసైక్లింగ్ చేసిన బియ్యాన్ని సరఫరా చేస్తున్నారా అన్నది తెలుస్తుంది. అయితే అధికారులు ఇందుకు అంగీకరించడం లేదు. తమకు సహకరించే రైస్ మిల్లర్లు ఎలాంటి బియ్యం పంపినా నిబంధనల మేరకు ఉన్నాయంటూ సేకరిస్తున్నారు. కమిషన్లు ఇవ్వకపోతే బియ్యం బాగోలేవంటూ మిల్లర్లను వేధించడం, వారి బ్యాంకు గ్యారంటీలు మినహాయించుకుని ముప్పుతిప్పలు పెడుతున్నారన్న విమర్శలు ఉన్నాయి.
రాష్ట్రంలో ఎక్కడైనా రేషన్ బియ్యం పట్టుబడితే ప్రజాప్రతినిధుల సిఫార్సులతో సంబంధిత వాహనాల్ని పోలీసులు వెంటనే వదిలేస్తున్నారన్న ఆరోపణలు ఉన్నాయి. ఈ అక్రమాలపై సిక్స్ ఏ కేసులు మాత్రమే కావడంతో మాఫియాకు భయం లేకుండా పోయింది. అక్రమార్కులకు సహకరిస్తున్న ప్రభుత్వ యంత్రాంగంపైనా ఎలాంటి కేసులు నమోదు కావటం లేదు. ప్రభుత్వం ఇటీవల వేసిన సిట్ను కాకినాడలో నమోదైన కేసుల విచారణకు మాత్రమే పరిమితం చేసింది. సిట్ పరిధిని విస్తరిస్తేనే రాష్ట్ర వ్యాప్తంగా విస్తరించిన మాఫియాకు అడ్డుకట్ట వెయ్యొచ్చనే అభిప్రాయం వ్యక్తమవుతోంది.